ద్వారకాతిరుమల చిన్న వెంకన్న ఆలయాన్ని ఏలూరు రేంజ్ ఐజీ జీవీజీ అశోక్ కుమార్, జిల్లా ఎస్పీ శివకిషోర్ సందర్శించారు. ఆలయ అధికారులు వారికి ఘన స్వాగతం పలకగా ఐజీ స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వార్షిక తనిఖీల్లో భాగంగా ద్వారకాతిరుమల పోలీస్ స్టేషన్లో రికార్డులను ఐజీ అశోక్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ద్వారకాతిరుమల పుణ్యక్షేత్రానికి శనివారం వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారని, భక్తులకు ఆలయ అధికారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా బందోబస్తు నిర్వహించడం జరుగుతుందని, అలాగే ద్వారకాతిరుమల ఎస్ఐ, భీమడోలు సిఐ ఆలయ ఈవోతో ఎల్లప్పుడూ టచ్లో ఉంటూ ఏ లోపాలు లేకుండా చూసుకుంటున్నారని, సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారని, అవసరమైతే మరిన్ని కెమెరాలు ఏర్పాటు చేస్తామని, ముఖ్యంగా ఇక్కడ క్రైమ్ రికార్డ్ చూసుకుంటే యాత్రికులు వచ్చినప్పుడు వారిని దొంగలు దోచుకుంటున్నారని, ఇక్కడికి ఎవరెవరు వస్తున్నారు అనే దానిపై ప్రత్యేక నిఘా పెట్టి వాటిని దొంగతనాలను అరికడతామని ఐజీ అశోక్ కుమార్, ఎస్పీ శివకిషోర్ తెలిపారు.
Very good.
Next ఈ పోలీస్ క్వార్టర్స్ కూడా నిరుపయోగంగానే ఉన్నాయండి. క్వార్టర్స్ కూడా అవి పాడైపోయినాయండి మొత్తం.
Police station try. ఈరోజు ద్వారకాతిరుమల పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీల్లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ద్వారకాతిరుమల పోలీస్ స్టేషన్ మీకు తెలుసు, ప్రసిద్ధ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇక్కడ ఉంది. సో ఎంతో మంది భక్తులు ముఖ్యంగా శనివారాలు ఇక్కడికి స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు.
ఇక్కడ భక్తులకు కానీ ఆలయానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా తగిన బందోబస్తు ఏర్పాట్లు మేము స్పెషల్ అకేషన్స్లో చేస్తున్నాము. ఎప్పటికప్పుడు ఇక్కడ లోకల్ ఎస్హెచ్ఓ గారు, ఇన్స్పెక్టర్ గారు ఆలయ ఈఓ గారితో టచ్లో ఉండి ఈ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ఏమి లోపాలు లేకుండా చూసుకుంటున్నారు. నెసరీ సీసీ కెమెరాస్ అవి కూడా ఇక్కడ పెట్టారు. అవసరమైతే ఇంకొన్ని సీసీ కెమెరాస్ ఇక్కడ పెట్టిస్తాము. అప్పుడప్పుడు ఇక్కడ క్రైమ్ రికార్డ్ చూస్తుంటే కొంతమంది యాత్రికులు వచ్చినప్పుడు దొంగతనాలు జరుగుతున్నాయి. శనివారాల పూట ముఖ్యంగా జేబు దొంగతనాలు అవి ఇవి జరుగుతున్నాయి. సో ఇటువంటి వాటిని ఎట్లా అరికట్టాలి, ఎవరు వస్తున్నారు ఇక్కడికి అనేది కొద్దిగా ప్రత్యేక చర్యలు తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాము. అదర్వైజ్ ఈ పోలీస్ స్టేషన్లో మేజర్ ఇష్యూస్ అయితే ఏం లేవు. లా అండ్ ఆర్డర్ అంతా బాగానే ఉంది. ఆ కేసెస్ని త్వరగా ఇన్వెస్టిగేట్ చేసి ఛార్జ్ షీట్ చేయడము, ఇవన్నీ కూడా ఈ ప్రక్రియ మేము పూర్తిగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నామండి. అదే సీసీ కెమెరాస్ పెట్టడానికి, తర్వాత పాత నేరస్తుల ఫొటోస్, వారి ఫింగర్ ప్రింట్స్ అప్లోడ్ చేయడము, గత 5 సంవత్సరాలుగా 10 సంవత్సరాలుగా జరిగిన నేరాల్లో ఉన్న ఈ దొంగలు, గంజాయి నేరాలు చేసిన వాళ్ళు, ఈ పోక్సో నేరాల్లో పాల్గొన్న వాళ్ళ ఫోటోగ్రాఫ్స్ కానీ ఫింగర్ ప్రింట్స్ కానీ అన్ని కూడా డిజిటైజ్ చేస్తున్నాము. భవిష్యత్తులో పెట్టే సీసీ కెమెరాలు కూడా ఈ టెక్నాలజీని వాడుకొని ఈ ఫోటోగ్రాఫ్స్ని వాడే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.